బ్యాంకింగ్ ఉద్యోగాల కోసం ఏమి చదవాలి? మీరు ఈ రంగంలో వృత్తిని కొనసాగించడానికి ఫైనాన్స్ లేదా బ్యాంకింగ్లో డిగ్రీని అభ్యసించవచ్చు లేదా కామర్స్ డిగ్రీని ఎంచుకోవచ్చు. మరియు బ్యాంకింగ్ ఉద్యోగాన్ని విజయవంతంగా ల్యాండ్ చేయడానికి భారతదేశంలో ఎస్బీఐ పీఓ, ఐబీపీఎస్ పీఓ వంటి బ్యాంకు పరీక్షలకు హాజరు కావచ్చు. భారతదేశంలో బ్యాంకింగ్ కోర్సుల కోసం అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాలు. భారతదేశంలో బ్యాంకింగ్ కోర్సుల కోసం ఇక్కడ టాప్ యూనివర్సిటీలు ఉన్నాయి. Delhi University, National Institute of Security Markets N I S M, N I I T విశ్వవిద్యాలయం, Management Studies Faculty F M S, Narsee Monjee Institute of Management Studies N M I M S, Amity యూనివర్సిటీలు ఉన్నాయి. వీటితో పాటు ప్రపంచంలోనే అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాలు London Business School, M I T Sloan School of Management, I E Business School, H E C Paris. Graduate certificate, banking సెక్యూరిటీలో graduate certificate ద్వారా బ్యాంకులో ఉద్యోగాలు పొందవచ్చు.